కన్నయ్య, ఎట్లుంది? ఎట్లుంది? చట్నీ అన్నా వేస్తా కానీ అది ఎట్లుందో చెప్పు. ఎట్లుంది? సూపర్ ఉందా? సూపర్.
హాయ్ అండి, చూస్తున్నారు కదా, చూస్తేనే నోరూరిపోతుంది కదండి. నిజమండి, టేస్ట్ కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. నాకైతే అంటే కొంతమందికి మక్కగారెలు అంటే ఇష్టం ఉంటాయి, లేకపోతే కొంతమందికి అట్లంటే ఇష్టం ఉంటాయి. ఓకే ఫైన్. నాకైతే ఏమనిపించింది అంటే ఒకటి రెండు ఎప్పుడన్నా ఒకసారి చేసుకుంటే చాలా బాగా మంచిగా ఆస్వాదించుకుంటూ అయితే తినొచ్చు. అండ్ స్పైసీ లవర్స్ అయితే వాళ్ళకైతే మక్కగారెలే ఇష్టం ఉంటాయి. కాకపోతే ఒకసారి ఇలా అట్లు చేసుకొని నార్మల్గా అట్లా తినడం కంటే ఒక పాలపర్షం అని ఒకటి ఉంటుంది. సో అది చేసుకున్నాం అనుకో, దాని కాంబినేషన్ అసలు వేరే లెవెల్ అండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళకైనా బిగినర్స్కైనా చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ ప్రాసెస్. సరేనండి, ఒకసారి అయితే చూడండి, చూస్తే మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే please do like, share and subscribe my channel. అక్కడ ఒక గంట సింబల్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. ఎందుకంటే నేను పెట్టిన వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ముందుగా మక్కలైతే ఒలుచుకొని ఇలా మెత్తగా పేస్టులనైతే పట్టుకోవాలి. ఒకవేళ లాత మక్కలు అనుకోండి, వాటరు బాగా ఏం వేయాల్సిన అవసరం లేదు, లైట్గా అట్లా కొన్ని వేస్తే సరిపోతుంది. చూడండి, ఇలా ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. సో దీన్ని అయితే ఇలా పిండి మనం మక్కలు మొత్తాన్ని ఒలుచుకున్నాం కదా, వాటిని మొత్తం అయితే ఇలా ఫైన్గా పేస్ట్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చూడండి ఇలా ఉండాలి, గంట జారుడు లాగా. సో కొంతమంది ఇలానే నార్మల్గా పోస్తారు, అసలు అది టేస్టే ఉండదండి. మనకు నచ్చేలా మనం మంచిగా తినాలి అని అనుకుంటే మాత్రం కొన్ని కొన్ని టిప్స్ అయితే కంపల్సరీ పాటించాలి. అదేంటంటే దీంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల కొంచెం ఉప్పు ఉప్పుగా చాలా టేస్టీగా ఉంటాయి అట్లు. ఇది సీక్రెట్ ఇంగ్రీడియంట్. ఈ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మన ఇంట్లో వరిపిండి ఉంటుంది కదా, బియ్యం పట్టిస్తాం కదా, సో ఆ వరిపిండి ఒక గరిటెడు అయితే వేసుకుంటున్నాను నేను. ఈ మాత్రం పిండికి ఈ మాత్రం అయితే పడుతుంది. సో ఇలా ఒక గరిటెడు వేసుకున్న తర్వాత ఎక్కువ కూడా వేయకూడదు, కొంచెం వేయాలంతే. సో దాన్ని అయితే మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం ఒక గ్లాస్ కానీ ఒక కోప్ కానీ ఏదైనా ఒక కప్పు రైస్ తీసుకుంటే ఆ ఒక్క కప్పు రైస్కి 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పడుతుంది. 5 గ్లాసుల వాటరు దేంతో అయితే తీసుకుంటున్నామో దాంతోనే 5 గ్లాసులు వాటర్ పడుతుంది మనం ఈ ప్రాసెస్లో. సో ఫస్ట్ అయితే మన రేషన్ బియ్యమే తీసుకోవాలి, సన్న బియ్యంతో అస్సలు టేస్ట్ ఉండదు ఈ పాలపర్షం అనేది. సో అందుకనే చెప్తున్నా మరి మరి రేషన్ బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యం తీసుకోవాలి. ఒక కప్ అయితే రేషన్ బియ్యం అయితే నేను తీసుకున్నాను. ఆ ఒక కప్పు రేషన్ బియ్యాన్ని ఒక 2 సార్లు నీట్గా మంచిగా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే ఏమన్నా డస్ట్ పార్టికల్స్ అవన్నీ ఉంటేనైతే వెళ్తాయి.
సో ఇలా నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి 2 టైమ్స్. ఇది మినిమం ఒక 2 అవర్స్ అయినా, 1.5-2 అవర్స్ అయినా దీన్ని మంచిగా నాననివ్వాలి. అప్పుడే తొందరగా నానుతుంది. మనం సన్న బియ్యం నానడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది, కానీ రేషన్ బియ్యం కొంచెం తొందరగానే నానుతాయి. మంచిగా నాని కొంచెం సైజ్ అయితే చేంజ్ అవుతాయి. అండ్ ఇవి ఇలా నానిన తర్వాత ఆఫ్టర్ 2 అవర్స్ తర్వాత నేనైతే 2 గంటలు అయితే నానబెట్టాను. సో ఈ ప్రాసెస్ అనేది మనం ఫస్టే చేసి పెట్టుకున్నాం అనుకో, మనం మక్కలు ఒలుచుకొని అండ్ అవి మిక్సీ పట్టే లోపు అయితే ఇవి నానుతాయి అన్నట్టు. సో అట్లా నానిన తర్వాత చూసారా, ఇందులో లైట్గా కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకుంటే ఇలా థిక్గా మనకు పల్లి చట్నీ టైప్ అయితే ఇలా రావాలి. చూస్తున్నారు కదా, ఇలా వచ్చిన తర్వాత దీన్ని అయితే మనం నెక్స్ట్ ఏం చేయాలో చూసేద్దాం. అండ్ ఒక బౌల్ అయితే పెట్టుకోవాలి. దాంట్లో చెప్పాను కదా నేను ఒక్క గ్లాసు బియ్యం తీసుకుంటే 5 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలని. సో అవైతే నేను వేస్తున్నాను ఇక్కడ. మీరు ఎన్ని గ్లాసుల బియ్యం తీసుకుంటే అన్ని గ్లాసుల వరకు అయితే వాటర్ యాడ్ చేసుకోండి. మీరు 1:5 రేషియో ఇది. సో అట్లా ఒక గ్లాస్ బియ్యానికి అయితే 5 గ్లాసులు. నేను స్టార్టింగ్ ఇప్పుడు ఏం చేస్తున్నానంటే 3 గ్లాసెస్ ఆఫ్ వాటరే వేసాను. ఎందుకంటే దీంట్లో ఒక 1 గ్లాసు అట్లా పట్టింది మిక్సీ చేసేటప్పుడు. ఓవరాల్గా మొత్తం కలిపి అయితే 5 గ్లాసెస్ అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ 3 గ్లాసెస్ అయితే వేసాను. వేసిన తర్వాత ఇది మొత్తం ఎట్లా అంటే మంచిగా మరగాలి. ఆ మరుగుతున్నప్పుడే కొంచెం కొద్దిగా దీంట్లో సాల్ట్ అయితే వేసుకోవాలి. ఉప్పు ఉప్పుగా ఉండాలని చెప్పాను కదా, కొంచెం సాల్ట్ వేసుకుంటే మరీ స్వీట్గా కాకుండా, లైక్ చిన్నపిల్లలు అట్లా తిన్నా కానీ వాళ్ళకైతే ఎక్కువ కోల్డ్ అట్లా కొంతమంది పడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అన్నట్టు ఇది కొంచెం సాల్ట్ వేయడం వల్ల కొంచెం షుగర్ అనేది ఎక్కువ స్వీట్నెస్ కాకుండా కొంచెం లైట్ ఉప్పు ఉప్పుగా ఉంటుంది. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. సో దీనికి సరిపడా షుగర్ అయితే వేసుకోవాలి. మీరు షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, మీడియం అయితే మీడియమే. నేనైతే ఒక 1.5 కప్ అయితే తీసుకున్నాను షుగరు. సో తీసుకున్న తర్వాత అది మొత్తం ఎట్లా అంటే జస్ట్ అది మెల్ట్ అవ్వాలి. మెల్ట్ అయ్యి ఇట్లా చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్నట్టుగా షుగర్ మొత్తం మెల్ట్ అవ్వాలి. మెల్ట్ అయ్యి అది మొత్తం బాయిల్డ్ అవుతున్నప్పుడు మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా పిండి, సో మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పిండిని అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మాత్రం అసలే మనం అశ్రద్ధ చేయకూడదు, ఎందుకంటే ఇది ఇందులో వేయగానే ఉండలు కడుతుంది. సో అట్లా కట్టకుండా మొత్తం ఇట్లా కలుపుతూనే ఉండాలి, నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే అడుగంటకుండా అవి ఉండలు కట్టకుండా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇలా గరిటతో చుట్టూ ఇట్లా అంటుకోకుండా మొత్తం అయితే ఇలా కలుపుకోవాలి అడుగంటకుండా.
ఇలా కలుపుతూనే ఉండాలి. ఓపిక బాగా కావాలి ఇది చేసుకోవాలంటే. అంటే ఒక ఇది వాటర్ ఇందులో కలిపేదాకానే అన్నట్టు. చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే అంటే అప్పుడెప్పుడో చిన్నప్పుడైతే తినేవాళ్ళం, కానీ ఈ మధ్యలో అసలు చేయడం అయితే అసలు వీలు కాలేదు. సో ఇప్పుడైతే చేద్దామని అయితే నేను చేస్తున్నాను. మీకెందుకు ఈ వీడియో చూపించకూడదు, అందరూ తెలిసిన వాళ్ళే ఉండరు కదా, తెలియని వాళ్ళ కోసం కూడా పెడితే బెటరే కదా అని అనిపించింది. సో అందుకని చేస్తున్నా. చూస్తున్నారు కదా, మనం కలుపుతూ ఉన్నప్పుడు ఇలా చిక్కగానైతే అవుతుంది. మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంకొంచెం చిక్కగా అవుతుంది కాబట్టి మనం మరీ బాగా చిక్కగానైతే ఇక్కడ చేసుకోవద్దు, కొంచెం సూప్ టైపే ఉండాలి. సో ఇలాచీ పౌడర్ అయితే దీంట్లో వేసుకోవాలి. ఓ 4-5 ఇలాచీలు ఇలా మిక్సీ పట్టుకొని దాంట్లోనైతే వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిపాలు ఉంటాయి కదా, పచ్చిపాలు కూడా యాడ్ చేసుకోవాలి దీంట్లో, మిల్క్. సో వేసుకున్న తర్వాత ఇలా మనకి ఎంత లూజ్లో కావాలి, ఎంత టైట్గా కావాలి అని దాన్ని బట్టి మీ ఇష్టమాన్ని బట్టి మీరైతే పాలైతే యాడ్ చేసుకోండి. పాలు యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మంచిగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి, ఎందుకంటే ఒకటేసారి ఎక్కువ అయినా కానీ దాని టేస్ట్ అనేది పోతుంది. సో షుగర్కి తగ్గట్టు మనం చూసుకొని అయితే వేసుకోవాలి. టేస్ట్ అయితే అద్దిరిపోతుందండి. సో ఇలాచీలు అయితే ఇలా మనం వేసుకోవాలి. అవి వాటంతట అవే వేసే బదులు ఇట్లా పొడి లెక్క వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది పాలపరిసం. సో ఫైనల్గా రెడీ అయిపోయిందండి. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతేనండి, సూపర్ సూపర్ యమ్మీ యమ్మీ మనకు పాలపర్షం అయితే రెడీ అవుతుంది. నేను చెప్పడం కాదండి, కాంబినేషన్లో ఒకసారి తినండి, కిరాకు ఉంటుంది. సో నెక్స్ట్ ఇప్పుడు మనం makka atlu అయితే ఎలా వేసుకోవడం అనేది అయితే చూసేద్దాం. మన దోశల పెనం ఉంటుంది కదా, దోశల పెనం అయితే మనం పెట్టుకోవాలి. నార్మల్గా నార్మల్ ప్యాన్ పైన కూడా వస్తాయి. దోశల పైన ఏంటంటే ఈజీగా దోశలు వేసుకున్నట్టే వేసుకోవచ్చు. ఆయిల్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు, ఆయిల్ వేయకున్నా కూడా వస్తాయి. కాకపోతే ఇక మనం ఊకోం కదా ఆయిల్ వేయండి, అట్లా సైడ్కి అయితే కొంచెం వేసుకోవాలి. చాలా ఈజీగా వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా వేసిన తర్వాత మనమైతే ఒక మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకోకుండా మంచిగా వస్తాయి, కాకపోతే మూత పెట్టుకుంటే ఇంకా మంచిగా వస్తాయి. మూత పెట్టుకొని ఇలానైతే తీసిన తర్వాత ఇలానైతే కాలుతుంది. సో దానికైతే ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ మంచిగా కాలిన తర్వాత అంతేనండి, మన makka atlu అయితే రెడీ అవుతాయి. సో వన్ బై వన్ సేమ్ అదే ప్రాసెస్ అండి వేసుకోవాలి. చెప్పాను కదా, ఆయిల్ వేయకుండా సూపర్గా వస్తాయి. ఇలానే ఫస్ట్ ఫస్ట్ వేసింది కొంచెం అటు ఇటు అయినా కానీ నెక్స్ట్ మంచిగా వస్తాయి. మా బాబుకైతే ఈ palaparsham బాగా నచ్చింది, చట్నీ చట్నీ అనుకుంటా తింటుండు. సో మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే like, share and subscribe my channel.
ఉందా? Super.